Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజు మార్నింగ్ ఆరు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు అయితే colour update చెప్పడం జరుగుతుంది. ఈ రోజు సోమవారం కృష్ణపక్షం, అలాగే దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్తాము. ఈ రోజు నక్షత్రం విషయానికి వస్తే విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం ఈ రోజు అంతా నడుస్తుంది. అలాగే నన్ను నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుందండి.
డిస్క్లైమర్ డిస్క్లైమర్ విషయానికి వస్తే గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతి మరియు ప్రాచీన కోడి శాస్త్రం ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే, అంతేకానీ ఎటువంటి జూదం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. నోటెడ్. మొదటి జాము మొదటి జాము వచ్చేసి ఆరు గంటలకు స్టార్ట్ అయ్యి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలకు అయితే ఎండ్ అవుద్ది. ఈ మొదటి జాములో రంగులు ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి సవల, ఆ కోడి నెమలు అంటారు, కోడి నెమలు పెట్టుకోవచ్చు. అలాగే మనం చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, తెల్ల కిక్కెర, పాల అబ్రాస్, బూడిద రంగు మైల, కోడి కాకిడేగ పర్ల, కోడి పచ్చకాకి, పెట్టమారు, కోడి చూపు. ఇవన్నీ కూడా చూపులు గెలిచే రంగులండి. చూపులు గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మనం నెమలి చూపు ఎరుపులు, నెమలి చూపు ఎరుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మన రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు ఎర్ర డేగ, కాకి డేగ, రసంగి, ఎర్ర కేకెర, ఎర్ర మైల, ఎర్ర అబ్రాస్, ఎర్ర సవల, ఎర్ర పింగళి, పచ్చకాకి డేగ, డేగ పెట్టమారు, ఎర్ర కాకి డేగ పర్ల. ఇవన్నీ కూడా ఎరుపులు, నెమలి చూపు ఎరుపులు అనేవి ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. రెండో జాము రెండో జాము చూసుకున్నట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలకు స్టార్ట్ అయ్యి పది నలభై ఎనిమిది నిమిషాలకైతే ఎండ్ అవుద్దండి ఈ రెండో జాము వచ్చేసి. అలాగే మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే డేగ పింగళి, డేగ పింగళి అయితే ముసుగు రంగు అండి, ముసుగు రంగు ముసుగు అయితే పెట్టుకోవచ్చు. అలాగే మనం గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు ఎర్ర డేగ, కోడి చూపు కాకిడేగ, కోడి రసంగి, కోడి ఎర్ర కెక్కెర, కోడి ఎర్ర మైల, కోడి ఎర్ర అబ్రాస్, కోడి ఎర్ర సవల, కోడి ఎర్ర పింగళి, కోడి చూపు పచ్చకాకి డేగ, కోడి కాకి కోడి డేగ పెట్టమారు, కోడి ఎర్ర కాకి డేగ పర్ల, ఇవన్నీ కూడా చూపులకి గెలిచే రంగులండి. చూపులకు గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే చూపులకి ఓడిపోవడానికి రంగులు వచ్చేసి చూ ఓడిపోయే రంగులు కాకి, సవల, పింగళి, పచ్చకాకి, నెమలి, అబ్రాస్, తెల్లకెక్కర, పాలబ్రాస్, బూడిద రంగు మైల, కాకిడేగ పర్ల, ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులండి. చూపులకు ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మూడో జాము మూడో జాము చూసుకున్నట్లయితే మనం పది నలభై ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఒంటి గంట పన్నెండు నిమిషాలకు అయితే ఎండ్ అవుద్దండి. ఒంటి గంట పన్నెండు నిమిషాల దాకా అయితే జరుగుతుంది. అలాగే మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే ఈ మూడో జాములో కోడి కాకి కోడి కాకి వచ్చేసి ముసుగు రంగు. అలాగే మనం చూపులకి ఓ గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, తెల్ల కెక్కెర, పాల అబ్రాస్, బూడిద రంగు మైల, కోడి చూపు కాయడాపర్ల, కోడి చూపు పచ్చకాకి పెట్టమారు, ఇవన్నీ కూడా తెల్ల బొంగులు లేదా తెల్ల కొసులు చేసి ఉండాలండి. అప్పుడు కోడి చూపు రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనం ఓడిపోయే రంగు చూ చూసుకున్నట్లయితే ఎర్ర డేగ, కాకి డేగ, రసంగి, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, ఎర్ర అబ్రాస్, ఎర్ర సవల, ఎర్ర పింగళి, పచ్చకాకి డేగ, డేగ పెట్టమారు, అలాగే ఎర్ర కాకిడేగ పర్ల, ఇవన్నీ కూడా ఓడిపోయే రంగులండి. ఓడిపోవడానికి ఇవన్నీ నెమలి చూపు ఎరుపులన్నీ ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. నాలుగో జాము నాలుగో జాము అంటే ఒంటి గంట పన్నెండు నిమిషాలకు స్టార్ట్ అయ్యి మూడు ముప్పై ఆరు నిమిషాలకైతే ఎండ్ అవుద్దండి నాలుగో జాము వచ్చేసి. మనం ఈ నాలుగో జాములో ముసుగు రంగులు చూసుకున్నట్లయితే నెమలి డేగ నెమలి డేగ ముసుగు అయితే పెట్టుకోవచ్చు. అలాగే లేదా నెమలి రసంగినైనా పెట్టుకోవచ్చు. మనం చూపులకి చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు ఎర్ర డేగ, నెమలి కాకి డేగ, నెమలి రసంగి, నెమలి ఎర్ర కెక్కెర, నెమలి ఎర్ర మైల, నెమలి ఎర్ర అబ్రాస్, నెమలి ఎర్ర సవల, నెమలి ఎర్ర పింగళి, నెమలి పచ్చకాకి డేగ, నెమలి డేగ పెట్టమారు, నెమలి ఎర్ర కాకిడ పర్ల, ఇవన్నీ కూడా చూపులకి గెలిచే రంగులండి. చూపులకి గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే చూపులకి ఓడిపోయే రంగులు వచ్చేసి కోడి చూపు కోడి చూపు కాకులు పింగళాలు ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. మనం కొన్ని రంగులు అయితే చెప్దాం. కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, తెల్ల కెక్కెర, పాల అబ్రాస్, బూడిద రంగు మైల, కోడి కాకిడ పర్ల, కోడి కోడి చూపు పచ్చకాకి పెట్టమారు, ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా ఐదో జాము చూసుకున్నట్లయితే లాస్ట్ జాము ఐదో జాము మూడు ముప్పై ఆరు నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఆరు గంటల వరకు అయితే నడుస్తుంది. ఆరు గంటలకు ఎండ్ అవుద్ది. అలాగే ముసుగు రంగులు చూసుకున్నట్లయితే కాకి పింగళి, కాకి పింగళి అయితే ముసుగు రంగు అండి. అలాగే మనం గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి, సవళ, పింగళి, పచ్చకాకి, నెమలి, అబ్రాస్, తెల్లకెక్కెర, పాలబ్రాస్, బూడిద రంగు మైల, కాకిడేగ పర్ల, పచ్చకాకి పెట్టమారు ఇవన్నీ కూడా చూపులకి గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. అలాగే చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మనం ఎర్ర డేగ, కాకి కాకి డేగ, కాకి రసంగి, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, ఎర్ర అబ్రాస్, ఎర్ర సవల, ఎర్ర పింగళి, పచ్చకాకి డేగ, డేగ పెట్టమారు, ఎర్ర కాకి డేగ పర్ల ఇవన్నీ కూడా ఎరుపులు అనేవి నెమలి చూపు, నెమలి చూపు కొడి చూపు అని కాదు కానీ ఒకసారి ఒక ఒకటి అయిన తర్వాత చూసుకోండి. ఎందుకంటే కాకి పింగళాలు అనేవి నెమలి చూపు, ఇవి ఎరుపులు కోడి చూపు అండి. కోడి చూపు పోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఐదు జాములు అయితే అయిపోయినాయండి. ఐదు జాములు అయిపోతే నక్షత్ర విషయానికి వస్తే విశాఖ నక్షత్రం టైమింగ్స్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు తెల్లవారుజాము ఐదు యాభై రెండు నిమిషాలు స్టార్ట్ అయ్యి తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు ఆ రోజు మొత్తం కూడా జరుగుతుందండి. అలాగే మనం గెలిచే రంగులు చూసుకున్నట్లయితే గెలిచే రంగులు కోడి, పశ్చిమ కాకి, ఎర్ర గౌడు, నెమలి ఇవన్నీ కూడా గెలిచే రంగులండి. గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం ఓడే రంగులు చూసుకున్నట్లయితే నెమలి, డేగ, పింగళి, కాకి కోడి మీద ఓడిపోతుంది. డేగ పశ్చిమ కాకి మీద ఓడిపోతుంది. మైల ఎర్ర గౌడు మీద ఓడిపోతుంది. పింగళి నెమలి మీద ఓడిపోతుంది. ఇవన్నీ కూడా ఓడిపోయే రంగులండి. ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మనం ఐదు జాములు ఒక నక్షత్రం అయితే చూసుకున్నాం. ఇక దిక్కుల విషయానికి వస్తే ఈరోజు సోమవారం అండి. సోమవారం ఉత్తర దక్షిణ దిక్కులు అండి. ఉత్తర దక్షిణ దిక్కులు అంటే దక్షిణం వైపు నుంచి నడిచి వెళ్ళింది విజయములు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటుంది. ఉత్తరం వైపు నుంచి వచ్చింది అపజయం పాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మీకు ఏమైనా మన మాటల్లో కానీ క్లారిటీ లేకపోతే, అర్థం కాకపోతే స్క్రీన్ మీద ఇచ్చానండి. స్క్రీన్ మీద చూసుకుని మీరు చేసుకోవచ్చు. అలాగే నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో మీరు ఎక్కడ దాకా చూస్తున్నట్లయితే నా కంటెంట్ నచ్చి మీకు వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update videos రూపంలో మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్, మాలాంటి కొంతమంది వ్యక్తులకి మాలాంటి కాదు, మీలాంటి కొంతమంది వ్యక్తులకి రీచ్ అయితే అవుతుందండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.